డాక్టర్, గాల్ బ్లాడర్లో స్టోన్స్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఆయిలీ food, ఫ్యాటీ food తగ్గించుకుని తీసుకుంటాం. గాల్ బ్లాడర్లో స్టోన్స్ ముఖ్యంగా కొలెస్ట్రాల్ గాల్ స్టోన్స్ ఉంటాయి. జెనెటికల్గా ఈ స్టోన్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉన్న వాళ్ళల్లో నూనె పదార్థాలు, కొవ్వు పదార్థాలు తగ్గించి తింటాం. రెగ్యులర్గా పండ్లు, కాయగూరలు ఎక్కువగా తీసుకుంటే ఈ గాల్ బ్లాడర్లో స్టోన్స్ రాకుండా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్సెసివ్గా ఫాస్టింగ్, దీర్ఘకాలికంగా ఫాస్టింగ్లు చేసే వాళ్ళల్లో కూడా స్టోన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంది.
ఫాస్టింగ్ చేస్తే మంచిదంటారు కదా డాక్టర్ చాలామంది.
ఎక్కువగా ఫాస్టింగ్ చేసి ర్యాపిడ్ వెయిట్ లాస్ కోసం ట్రై చేసే వాళ్ళల్లో గాల్ బ్లాడర్లో స్టోన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైనా సరే వెయిట్ లాస్ అనేది స్లోగా జరగాలి. అలాంటి వాళ్ళకే గాల్ బ్లాడర్లో స్టోన్స్ రాకుండా ఉండే అవకాశం ఉంటుంది.
ఒకవేళ స్టోన్ వచ్చిందనుకోండి, అది మనకి ఎలా తెలుస్తుంది వచ్చిందని?
జనరల్గా gallbladder stones 100 మందికి స్టోన్స్ ఉంటే అందులో 80 మందికి ఎప్పుడు సిమ్టమ్స్ ఉండే అవకాశం ఉండదు. 20% మందికి మాత్రమే విపరీతమైన కడుపులో నొప్పి, సెంటర్ ఆఫ్ the abdomen నుంచి కుడి పక్కకి నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి నొప్పి వస్తే డెఫినెట్గా వీళ్ళకి gallbladder రిమూవల్ చేయాల్సిన అవసరం ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. కానీ ఏసిమ్టమాటిక్ గాల్ బ్లాడర్లో స్టోన్స్ వేరే కారణంకి అల్ట్రాసౌండ్ చేసుకుని కనుక్కుంటే నొప్పి లేకపోతే దానికి ఏమీ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.